సోషల్ మీడియా ప్రభావం పెరిగిన నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఫేమస్ కావాలని కోరుకుంటున్నారు. గతంలో కూడా కొంతమంది మాట్లాడుకునే వాళ్ళు ఎవరైనా ఫేమస్ కావాలి అంటే మంచి చెడు రెండింటిలో ఏది చేసినా ఫేమస్ అవ్వచ్చు. మంచి చేసి ఫేమస్ అవ్వాలంటే మాత్రం చాలా కాలం పడుతుంది, చెడు చేసి ఫేమస్ అవ్వడానికి చాలా ఈజీ వే అని చాలామంది మాట్లాడుకుంటుంటారు. దీనికి తోడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కుటుంబ సభ్యులే వాళ్ళ సొంత వ్యక్తులను చంపుకోవడం అన్నది చాలా కామన్గా మారిపోయిన నేపథ్యంలో ఒక ఇంట్రెస్టింగ్ కేసు ఒకటి తెరపైకి వచ్చింది. rangareddy జిల్లాలో రుచిత అనే ఒక యువతికి సంబంధించిన muder mistery ఇది. ఈ మర్డర్ మిస్టరీని ఛేదించడానికి పోలీసులు పెద్దగా టైం ఏం పట్టలేదు. కానీ అది ఛేదించిన తర్వాత మాత్రమే ఇలా కూడా ఉంటారా జనాలు అని ఆశ్చర్యపోవడానికి, అసహించుకోవడానికి ఒక కారణం అయితే దొరికింది. ఎందుకంటే ఈ రుచితని చంపింది ఎవరో కాదు, తన సొంత బ్రదర్. అతను ఏంటి అని చూస్తే మొదటి నుంచి కూడా అతను ఫేమస్ అవ్వాలని ఒక ఆలోచన విధానంతో ఉన్నాడంట. ఎలా అయినా ఫేమస్ అయిపోవాలి అని చెప్పేసి ఎవరైతే తన అక్కను చంపడానికి ముందు ఒక సోషల్ మీడియాలో ఒక రీల్ చేశాడు. ఆ రీల్ ఏం చేశాడంటే, బాగా బతికి పేరు తెచ్చుకునే బదులు అంత ఓపిక లేదు నాకు, ఎవరినైనా చంపి ఫేమస్ అయ్యేదా అని ఒక మాట మాట్లాడాడంట. అంటే నేను ముందుగానే చెప్పినట్టు మంచి చేసి ఫేమస్ అవడం కన్నా చెడు చేస్తే ఈజీగా ఫేమస్ అవుతామని ఒక ఆలోచన విధానంలోకి వెళ్ళి తన సొంత అక్కనే చంపేశాడు. చంపడానికి మళ్ళీ ఇంకొక లాజిక్ ఇచ్చాడు ఆయన. ఏంటంటే సేమ్ అదే పరువు హత్య, పరువు పోతుంది, మాకున్న మర్యాద తగ్గిపోతుంది. ఏంటి అంటే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఆ రుచిత అనే అమ్మాయి అదే గ్రామంలో ఉండే ఇంకొక వ్యక్తిని ప్రేమిస్తుంది. ఆ ప్రేమిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఇతనికి నచ్చలేదు. సరే, దానికి కులమా, మతమా, ఆర్థిక స్థితిగతుల ఏదైనా కారణం ఉండొచ్చు. కానీ సొంత అక్కని రెండు కారణాలతో, ఒకటి ఫేమస్ అవ్వాలి, రెండు పరువు పోతుంది, ఈ రెండు కారణాలు చూపించేసి చంపేశాడు. ఓవైపు భార్యాభర్తలు ఒకరినొకరు చంపుకుంటున్నారని ఒకవైపు మాట్లాడుకుంటున్న నేపథ్యంలో సొంత చెల్లెను అక్కను ఇలాంటి ప్రేమ వ్యవహారాల్లో ఉందని చెప్పేసి అదే కుటుంబానికి సంబంధించిన అన్న చెల్లె అన్నతమ్ములు చంపేస్తున్నారని ఒక మాట్లాడుకుంటుంటే ఇవేవీ సరిపోవన్నట్టు ఫేమస్ అవ్వాలనే రీజన్తో సొంత అక్కని చంపుకోవడం ఏంటి? అంటే ఈ వ్యవస్థ ఎటుపోతుంది, సమాజం ఎటుపోతుంది? ఒకప్పుడు అందరూ మాట్లాడుకునే వాళ్ళు కుటుంబ సభ్యుల్లో ఆ ప్రేమానురాగాలు ఉంటే ఇలాంటి ఘటనలు జరగవు. అందులో ముఖ్యంగా అత్యాచారాలకు సంబంధించి చూసినప్పుడు నీ ఇంట్లో ఉన్న అక్క చెల్లెల్ని చూపించి, నీ ఇంట్లో కూడా ఒక అక్క చెల్లెలు ఉందిరా, కాబట్టి నువ్వు అలా బయట వ్యవహరిస్తే నీ అక్క చెల్లెల మీద ఎవరిని అలా వ్యవహరిస్తారేమో, కాబట్టి నువ్వు అలా జాగ్రత్తగా ఉండాలి, నీ అక్క చెల్లెల మొహం చూసి అట్లాంటి కార్యక్రమాలు పాల్పడొద్దని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అక్క చెల్లెల మొహం చూడంగానే వీళ్ళకు కొత్త ఆలోచనలు వస్తున్నాయి. అక్క ఎవరినైనా ఇష్టపడింది అంటే అది తప్పు కరెక్ట్ చెప్పడం మానేసి డైరెక్ట్ చంపేస్తున్నారు.
ఇక ఇలా ఇన్స్టాగ్రామ్లోను రీళ్ళలోనూ వాటిల్లోనూ వీటిల్లోనూ పెట్టి ఫేమస్ అవ్వడం కోసం ఇలాంటి ఒక విషయాన్ని ఎన్నుకోవడం ఏంది? ఖచ్చితంగా చెప్తాను చూడండి, మనం చెప్పిన తర్వాత ఖచ్చితంగా వాడి instagram సంబంధించిన ఐడి ఏది, లేకపోతే వాడి ఫేస్బుక్ ఐడి ఏది అని చెప్పేసి వెతికే జనాలు చాలామంది ఉంటారు. రుచిత చేసిన తప్పేంటి? ఒకరిని ఇష్టపడింది, నీకు నచ్చలేదు, ఎందుకు కారణం చెప్పు, లేదా ఆ అమ్మాయి కన్విన్స్, లేదా నువ్వు కన్విన్స్ అవ్వు, అదేదో జరగాలి. అంతేగాని ఫేమస్ అవ్వడం కోసం అక్కని చంపేయడము, అది చంపడం కూడా ఏంది మామూలుగా కాదు, ఘోరంగా చంపడము. చంపడానికి ముందే నువ్వు ఒక మెసేజ్ పెట్టేశావు గ్రూప్లో, అంటే ఇది సోషల్ మీడియాలో, మంచి చేసి ఫేమస్ అవ్వడం ఎందుకు, చంపేస్తే అయిపోలా అని. బాగా బతికి కాదు, బాగా బతికితే ఆటోమేటిక్గా అందరికీ తెలుస్తుంది. కానీ చంపితే ఏమవుతుంది? ఇవాళ నువ్వు నేరస్తుడు అవుతావు. రేపొద్దున నీ instagram reels ఇంకోటి ఎవరన్నా కానీ ఒక నేరస్తుడు instagram reels చూడాలని ఎంతమంది అనుకుంటారు? Again no. ఆ విషయాన్ని ఆలోచించకుండా అక్కని చంపి ఆమె జీవితాన్ని నాశనం చేసావు. ఆ అమ్మాయిని ఇష్టపడిన అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతని జీవితాన్ని నాశనం చేసావు, సొంతంగా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. సో instagram కానీ అలాంటివి కానివ్వండి, కేవలం అవి టెంపరీ ఇమేజెస్ తప్ప, ఒకప్పుడు 100 సినిమాలు చేసిన హీరోలు కూడా ఇవాళ ఎలాంటి అవకాశాలు లేక, ఆదరణ లేక రోడ్ల మీద తిరుగుతున్నారు. అలాంటిది కేవలం instagram రీల్స్లో 1-2 reels పెట్టేసి దాంతో ఫేమస్ అయిపోతే జీవితకాలం నీ ఫేమస్ అట్లే ఉంటుంది అనుకుంటున్నారా? ఏం లేదు. People are more interested to watch interesting content, అంతేగాని ఇట్లాంటి కంటెంట్తో మీరు ఇంట్రెస్ట్ క్రియేట్ చేయలేరు, మీ సెలబ్రిటీస్ కాలేరు. కాబట్టి అలాంటి ఏదైనా ఆలోచన విధానం ఉంటే దాన్ని ఇమీడియట్లీ మీరు తీసేసేయండి. అలాంటి ఆలోచన విధానానికి వెళ్ళొద్దని మాత్రమే ఇక్కడ ఖచ్చితంగా చెప్పొచ్చు. Thank you.